ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఆదివారం మధ్యాహ్నం వండిన బిర్యానీ రాత్రి భోజనంగా విద్యార్థులకు వడ్డించారని తెలిసింది. కలుషిత ఆహారం తిని గత అర్ధరాత్రి ఎనభై తొమ్మిది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురైన విద్యార్థులను నాయుడుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అక్కడి నుంచి మరికొందరిని గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గూడూరు ఏరియా హాస్పిటల్లో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు చికిత్సలు అందిస్తున్నారు. గురుకులంలో విద్యార్థులకు శనివారం రాత్రి వండిన పూరీలను కూడా ఆదివారం ఉదయం పెట్టారని, అంతేకాకుండా మధ్యాహ్నం వండిన చికెన్ను రాత్రి పెట్టారని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు వాపోయారు. దీంతో విద్యార్థులకు రాత్రి నుంచి వాంతులు, విరేచనాలు అవుతున్నాయంటూ విద్యార్థులు తెలిపారు. అయితే కొంతమంది విద్యార్థులకు మధ్యాహ్నం నుంచి అస్వస్థతకు గురయ్యారు. అయినా గురుకుల ప్రిన్సిపల్ దాదాపీర్తో పాటు వార్డెన్ విజయ్ భాస్కర్లు విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా గోప్యంగా ఉంచారని పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. తీవ్ర అస్వస్థతకు గురైన కొందరు విద్యార్థులు స్నేహితులు సమాచారాన్ని బయటకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. గురుకులంలో తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటూ విద్యార్థులు వాపోతున్నారు.
పురపాలక సంఘ పరిధిలో రెసిడెన్షియల్ స్కూల్ నందు దాదాపు ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. ఇందులో ప్రజెంట్ ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇందులో దాదాపు ఎనభై ఐదు మంది వరకు డయేరియా రావడం జరిగింది. ఈరోజు సాయంత్రం మాకు వచ్చిన వెంటనే మెడికల్ టీంలందరినీ ఇక్కడికి పిలిపించి ఇమ్మీడియట్గా శానిటేషను ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా శాంపిల్స్ తీసుకొని టెస్టింగ్ పంపించడం జరిగింది. మా టీం అంతా ఇక్కడ ఉన్నామండి. ఎక్కడైతే కొంచెం ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ షిఫ్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ క్యాంప్ డాక్టర్లు ఇద్దరు, మెడికల్ టీము, మొత్తం మా మున్సిపాలిటీ సిబ్బంది, రెవెన్యూ అందరూ కూడా కలిసి మేము ఇక్కడే ఉంటున్నాము. ఏ ఇబ్బంది అయినా సరే మా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి ఇక్కడే ఉంటున్నాము. ఏ ఇబ్బంది అయినా సరే వెంటనే తిరుపతికి షిఫ్ట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రస్తుతానికి ఏం లేవు. ఏంది, ఎందువల్ల ఈ కార్యక్రమం జరిగిందనేది డ్రింకింగ్ వాటర్, ఫుడ్ అనేది శాంపిల్స్ రిపోర్ట్స్ వస్తే తప్ప చెప్పలేం.
ఓవైపు రాష్ట్రంలో డయేరియా కేసులు నమోదవుతున్నాయి. డక్కిలి బాలికల గురుకులంలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. బాలిక మృతి చెందిన ఘటన మరవక ముందే నాయుడుపేట బాలుర గురుకులంలో ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురి కావడం గురుకులాల తీరును బట్టబయలు చేస్తుంది. నాయుడుపేట గురుకులంలోని వార్డెన్ మిగిలిపోయి పాడైపోయిన ఆకుకూరలు, కాయగూరలతో భోజనం తయారు చేసి పిల్లలకు పెట్టడంతో ఫుడ్ పాయిజన్ అయిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. గత రాత్రి గురుకులంలో అస్వస్థతకు గురైన విద్యార్థులు దాదాపు ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు హాస్పిటల్కు వచ్చినప్పటికీ అక్కడి వైద్యులు కనీసం పట్టించుకోలేదని విద్యార్థులు వాపోయారు.
సో ఇక్కడ మొత్తం ఎయిటీ నైన్ మెంబర్స్ ఎఫెక్ట్ అయి ఉన్నారు డైరియా ద్వారా. సో ఎయిటీ నైన్ మెంబర్స్లో మనం ఇన్ హౌస్లో మనం ఇరవై నాలుగు మందికి ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఇరవై ఎనిమిది మంది పిల్లల్ని సిహెచ్సి నాయుడుపేటకి రెఫర్ చేయడం జరిగింది. సో అందరూ ప్రస్తుతానికి అయితే అందరూ స్టేబుల్గా ఉన్నారు. అలానే మనము ఇక్కడ ఉన్న వాటర్ శాంపిల్స్ని టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ సేకరించినాము. టుమారో మార్నింగ్ అది రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలానే ఫుడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటున్నాము. సో అది కూడా చేస్తాము. సో అలానే మనకి ఇక్కడ సిమ్టమాటిక్ ఉన్న పిల్లలందరికీ కూడా మనము టాబ్లెట్స్ అని ఇవ్వడము, ఓఆర్ఎస్ ఇవ్వడము, అలానే ఇక్కడ ఉన్న కొద్దిగా పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలని శానిటేషన్ వాళ్ళకి ఇవ్వడం ప్రిన్సిపల్ గారికి జరిగింది. సో మనం ఇక్కడ ఉన్న పరిస్థితులన్నిటికీ మనము ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే దానికి మన మెడికల్ టీం నుంచి డిఎంహెచ్ఓ సారి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, మన కమిషనర్ గారి సహకారంతో అన్నిటికీ మనము చేయవలసిన సహాయ చర్యలు మా మెడికల్ టీం అందుబాటుకి సిద్ధంగా ఉంది. సో ఇక్కడ మొత్తం
Eighty nine members affect అయి ఉన్నారు డైరియా ద్వారా. సో ఎయిటీ నైన్ మెంబర్స్లో మనం ఇన్ హౌస్లో మనం ఇరవై నాలుగు మందికి ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఇరవై ఎనిమిది మంది పిల్లల్ని సిహెచ్సి నాయుడుపేటకి రెఫర్ చేయడం జరిగింది. సో అందరూ ప్రస్తుతానికి అయితే అందరూ స్టేబుల్గా ఉన్నారు. అలానే మనము ఇక్కడ ఉన్న వాటర్ శాంపిల్స్ని టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ సేకరించినాము. టుమారో మార్నింగ్ అది రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలానే ఫుడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటున్నాము. సో అది కూడా చేస్తాము. సో అలానే మనకి ఇక్కడ సిమ్టమాటిక్ ఉన్న పిల్లలందరికీ కూడా మనము టాబ్లెట్స్ అని ఇవ్వడము, ఓఆర్ఎస్ ఇవ్వడము, అలానే.